సిల్వర్ జూబ్లీ ఫంక్షన్కి నన్ను ఇన్వైట్ చేసిన అవంతి శ్రీనివాస్ గారికి, ఆయన కుటుంబ సభ్యులందరికీ, మిగతా పెద్దలకి, ఇక్కడికి వచ్చిన ఫ్యాకల్టీ, స్టాఫ్ అండ్ మా అందరి బలం, మా అందరి ధైర్యం, మా స్టూడెంట్ ఫ్రెండ్స్ అందరికీ పేరు పేరున నమస్కారం. ఇవాళ 10 రోజుల క్రితం అవంతి గారి ఇంటికి వచ్చినప్పుడు ఇలా ఇన్వైట్ చేశారు. నేను ఒక్క సెకండ్ కూడా ఆలోచించలేదు. Because ఎన్ని ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా స్టూడెంట్స్ ఇచ్చే బలం కానీ ఇది ఎక్కడ దొరకదు. సో నాకు ఎంత అవకాశం ఉన్నా ఎవరు పిలిచినా స్టూడెంట్స్ ఫంక్షన్ అని నేను ఎప్పుడు వెనకాడను, ఎప్పుడు ఆగను. అది నిజంగా శ్రీనివాస్ గారు చెప్పినప్పుడు నేను ఎయిర్పోర్ట్ లో అంతసేపు వెయిట్ చేశాను, లేకపోతే నాకు ఎక్సర్సైజ్ చేసినప్పుడు బ్యాక్ పెయిన్ వచ్చింది, ఇవన్నీ కాదు, ఇవన్నీ ఉన్నా నేను ముందుకు వచ్చానంటే నిజంగా మీ సంకల్పం గొప్పది కాబట్టి నేను వచ్చాను. నిజంగా మీరు కోరుకుంటే ఎవరినైనా రప్పించగలరు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా రప్పించగలరు. అది సత్యం, అది ఎవరిని అడిగినా చెప్తారు. మీరు అనుకుంటే ఒక వ్యక్తి సూపర్ స్టార్ అవ్వచ్చు, లేకపోతే ఒక స్టార్ అవ్వచ్చు ఇండియాలో. మీరు అనుకుంటే ఒక పార్టీ నచ్చితే మీకు ఆ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు. మీరు అనుకోవాలంతే, ఎవరు ఏదైనా మీరు చేయొచ్చు. ప్రతిసారి మిమ్మల్ని చూసినప్పుడు నా కాలేజ్ డేస్ గుర్తుకొస్తాయి. యాక్చువల్గా నిజం చెప్పాలి, సినిమా ఇండస్ట్రీ, సినిమా ఎడ్యుకేషన్ వెనకాల వెళ్ళాలని నిజం బీకామ్ కాలేజ్కి నేను సరిగా వెళ్ళలేదు, అది నిజం. నిజంగా మీ అంత అటెండెన్స్ కూడా నాకు ఉండుండవు. బట్ ఒక్కటి చెప్తాను, మిమ్మల్ని చూసినప్పుడల్లా ఎంత ఆనందం వేస్తో అంత బాధ కూడా వేస్తుంది, నేను ఎందుకు ఈ స్టేజ్ లో లేను అని. నిజంగా అవకాశం ఉంటే ఒక సంవత్సరం షూటింగ్ సినిమాలు ఆపి మళ్ళీ ఏదైనా కాలేజ్ జాయిన్ అవుదాం అనిపిస్తా ఉంటుంది. The most beautiful life, the most beautiful time. మీరు ఏమే అంటారు ఈ అవంతి కాలేజ్ జాయిన్ అవ్వమని. డెఫినెట్గా ఆయన అడ్మిషన్ ఇస్తే జాయిన్ అయిపోతాను.